హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. Story అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది కదూ. కథలో నెక్స్ట్ ఏమవుతుందా అనే ఆతురత మీకు కూడా ఉన్నదా? ఇంకెందుకైతే మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? 2 రోజులు తొడుక్కుంటే అవే వదులవుతాయి. అవి ఒంటిని అంటిపెట్టుకొని ఉంటే ఎంత వెచ్చగా హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుంది. ఆడవాళ్లను ఆలింగనము చేసుకున్నంత సుఖముగా ఉంటుంది అన్నాడు నవ్వుతూ. ఏడిసినట్టే ఉంది వెధవ కబుర్లు వీడూను. అస్తమానం ఆడవాళ్లను ఆలింగనం చేసుకుంటూ కూర్చుంటాడు కాబోలు అనుకుంటూ కొంచెం సిగ్గుపడ్డాను. ఇవన్నీ నెమ్మదిగా తెలుస్తాయిలే అంటూ బయలుదేరుదాం అన్నాడు. నేను త్వరగా దుస్తులు తొడుక్కోవడం ముగించుకొని మళ్ళీ సామాను కట్టేసుకుని బయటకు వచ్చాను. అక్కడ ఉండే నౌకర్ని మీనన్ పిలిచాడు. వాడు సామాను తెచ్చి వీధిలో పెట్టాడు. మేము హాల్లోకొచ్చి అక్కడ మహంకాళి మేనేజరమ్మ దగ్గరకు వెళ్ళి, నేనిప్పుడు ఎడింబరో వెడుతున్నానండి, నా బిల్లు ఎంతయిందో చెబితే చెల్లించుకుంటాను అన్నాను. బిల్లు అప్పుడే ఎప్పుడు సిద్ధమైందో, అక్కడకు అప్పుడే ఎలా వచ్చిందో తెలియదుగాని బల్లమీద ఉన్న కాగితం నాకు అందించింది. వెంటనే సొమ్ము చెల్లించాను. ఆవిడ మందహాసం చేస్తూ రసీదు నాకు అందించింది. విష్ you good luck అని నా కరచాలనం చేస్తూ గుడ్ బై అని నాకు సెలవు ఇచ్చింది. నేను వీధిలోకి వచ్చేసరికి మీనన్ గుర్రపుబండి పిలిచి సామాను అందులో పెట్టించి నన్ను అందులో ఎక్కమన్నాడు. స్టేషనుకు వచ్చాము. మీనన్ టిక్కెట్టు కొనిపెట్టాడు. రైలెక్కించాడు. ఆ రైల్లో కూడా అన్ని పెట్టెల్లోనూ పరుపులు ఉన్న బల్లలే. నేను సామాను బల్లకింద పెట్టి నా పక్క చుట్ట తీసి విప్పుతుంటే మీనన్ నన్ను వారించి అదేమీ విప్పకన్నాడు. మరెలా, రాత్రి చలి కదా, నా శాలువా వేసుకోనా అన్నాను. అక్కర్లేదు, చూస్తూ ఉండు, నేను గారడీ చేసి నీకు తలకిందకు తలగడలు, కప్పుకోవడానికి 2 రగ్గులు తెప్పిస్తాను అన్నాడు. అతని మాటలు పూర్తి కాకుండానే రైల్వే పోర్టరొకతను తెల్లని చాకలి తెచ్చిన గలీబులు తొడిగిన 2 తలగడలు, కప్పుకోవడానికి నా అంత బరువున్న 2 రగ్గులు తెచ్చి బల్లమీద పెట్టాడు. మీనన్ వాడి చేతిలో ఒక షీల్డింగు పెట్టాడు. నేను వెర్రిముఖం వేసుకుని చూస్తున్నాను. అవి తెచ్చిన నౌకరు వెళ్ళిపోయాడు. రైల్లోకి జనం వస్తున్నారు. మీనన్ నన్ను చూసి నవ్వుతూ, ఈ దేశం రైల్వే కంపెనీవాళ్ళు ప్రతిరోజూ ప్రతి మనిషికి రాత్రుళ్ళు ఇవి అద్దెకి ఇస్తారు. మనం తిరిగి వెళ్ళేటప్పుడు వీటిని రైల్లోనే విడిచిపెట్టి వెళితే వాళ్ళు తిరిగి జాగ్రత్త పెట్టుకుంటారు. ఎప్పటికప్పుడు వాటిని శుభ్రముగా ఉంచుతారు అన్నాడు. మరి అందరూ మనకి మల్లే న్యాయంగా ఉండి ఇవి కొట్టేయకుండా ఉంటారన్న మాటేమిటి అన్నాను. అతను నవ్వుతూ, ఇది మన దేశం కాదు కదా, ఈ దేశంలో అలాంటి పని ఎవ్వడూ చేయడు. ఇలాంటి కకృతి పనులు ఇక్కడికి వచ్చిన మనవాళ్ళు చేయరు అన్నాడు మీనన్.
నువ్వేమీ భయపడవద్దు. జనసమ్మర్దం లేకపోతే నీవు సుఖంగా పడుకో. లేకపోతే ఈ రగ్గులు కప్పుకొని నీ చోటులో నువ్వు విశాలంగా కూర్చో. ఎంత రద్దీ అయినా బల్లకు ముగ్గురుకంటే కూర్చోరు. ఇంతకంటే నాలుగోవాడు రాడు. సుఖంగా వెళ్ళు. నీవక్కడ క్షేమంగా చేరినట్లు తక్కిన ఏర్పాట్లన్నీ నీవు చేసుకోగలిగిన సంగతి నాకు సావకాశముగా ఉత్తరము రాయి. నేను వెడతాను మరింక అన్నాడు. ఈ 2 రోజుల నుంచి అతను నాకు చూపిన ఆదరం, నాకు చేసిన ఉపకారం తలుచుకుంటే నాకు కన్నీళ్లు వచ్చాయి. ఈ దూరదేశంలో ముక్కూ ముఖం తెలియని నాకు ఇతనింత ఉపకారమూ, ఇంత అవ్యాజమైన ఆదరమూ చూపించడము ఎంత గొప్ప, ఎంత విశాల హృదయము అనుకొని నమస్కారం చేస్తూ కొంచెం వణుకుతున్న కంఠంతో బయటకు వచ్చిన కన్నీటితో నా కృతజ్ఞత అతనికి ముక్తసరిగా రెండు మాటల్లో చెప్పగలిగాను. ఇంతలో రైలు కూత వేసింది. అతను నన్నొక్కమాటు ఆలింగనం చేసుకుని, భయం లేదు తమ్ముడూ, అన్నీ వాటంతట అవే సవ్యంగా జరుగుతాయి. బెంగ పెట్టుకోకు. హాయిగా ఉండు. పరమేశ్వరానుగ్రహం ఉంటుంది అని కరచాలనం చేసి గబుక్కున రైలు దిగాడు. అతను నాకు చెయ్యి ఊపుతూ ఉంటే రైలు కదిలింది. నిలబడ్డవాణ్ణి నా స్థానంలో చతికిలపడ్డాను. రైల్లోనూ, బయటా ఉన్న జనం, వస్తువులు ఒక్క క్షణం ఏమీ కనబడలేదు. కన్నీళ్లు తుడుచుకొని కూర్చున్నాను. నా ఎదుట బల్లమీద ఉన్న ఇద్దరు నాకేసి ఆదుర్దాతో చూశారు. నువ్వు కొత్తగా వచ్చావా? అన్నాడు అందులో ఒకడు. నోట మాటరాక తల ఊపాను. మీకేమీ భయంలేదు. ఇక్కడ హాయిగా ఉంటుంది. పడుకొని సుఖంగా నిద్రపో అన్నాడు. Thank you అన్నాను. రైలు వేగం అందుకుంది. నా మనస్సు అంతకంటే వేగంగా స్వదేశానికి వెళ్ళింది. మీనన్ చెప్పినట్లు రైలు ఖాళీగా ఉన్నది కదా అని తలగడలు వేసుకుని రగ్గులు కప్పుకొని సుఖంగా పడుకున్నాను. ఒక్క క్షణం ఈ సూటు వగైరా మార్చాలా అనే సందేహం కలిగింది. రైల్లో ఈ బాధంతా ఎందుకని అలాగే పడుకుంటే తీరిపోతుందనుకున్నాను. కాలిజోళ్లు, మేజోళ్ళు మటుకు తీస్తేగాని వీల్లేదనిపించింది. తలగడలు బహు మెత్తగా, హాయిగా ఉన్నాయి. ఇంత మెత్తని తలగడలు నేనెక్కడా చూడలేదు. నిజం చెప్పాలంటే మా ఇంట్లో తలగడలు రాళ్లలా ఉండేవి. ఇటిక బొంత తలకింద పెట్టి దానిపై దుప్పటి కప్పితే మా ఇంట్లో తలగడాయె అనుకునేవాణ్ణి. ఈ దేశంలో దూది ఇంత మెత్తగా ఉంటుంది కాబోలు అనుకుంటూ కళ్ళు మూయబోతుంటే ఇంతసేపూ నాకేసి నిదానంగా చూస్తూ ఎదురు బల్లమీద మనిషి చిరునవ్వుతో good night sir, sound sleep, pleasant dreams అన్నాడు. నేను thank you అని నవ్వి కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూయడం తడవుగా నిద్ర పట్టింది కాబోలు నాకేమీ తెలియలేదింక. కొంచెం మెలకువ వస్తున్నట్లు ఉండగా రైల్లో సంచలనం బయలుదేరింది. రైలు ఆగినట్లు తెలుసుకున్నాను. నాకెదురుగా ఉన్న సోదరులు మాయమయ్యారు. ఎక్కడ దిగాలో తెలియలేదు.
సామానేమైనా కూడా మాయమైందేమోనని అనుమానంతో అడుగున చూశాను. బల్లకింద సామాను అలాగే మైమరచి నిద్రపోతున్నాయి. రైలు ఆగింది. అందరూ దిగిపోతున్నారు. ఇదేనా ఎడింబరో అని ఒక ఆసామిని అడిగాను. అవునన్నాడు. మీనన్ చెప్పినట్లు రగ్గులు మడిచి తలగడల మీద పెట్టి సామానుతో సహా దిగాను. ఇప్పుడేమి చేయడమా అని ఆలోచిస్తుండగా ఒక రైలు బంట్రోతు వచ్చి నవ్వుతూ మార్నింగ్ సార్ అన్నాడు తన నెత్తిమీద టోపీ ముట్టుకుని. Had sound sleep sir? బాగా నిద్ర పట్టిందాండీ? Where are you going sir? Can I help you sir? తమరు ఎక్కడికి వెళతారు? నేను చేయగలిగినదేమైనా ఉన్నదా? అన్నాడు వినయంతో. వాడి వినయ విధేయతలు చూస్తే నాకు ఎంతో ముచ్చటేసింది. నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఊళ్ళోకి వెళ్ళి గది ఏదైనా చూసుకునే వరకు ఏమి చేయడమా అని ఆలోచిస్తున్నాను. ఈ స్టేషన్ లోనే గదులుంటాయండీ. ఈ సామాను అందులో పెడతాను. మీరు సావకాశంగా ఫలహారం అదీ చేసి ఊళ్ళోకి వెళ్ళవచ్చును. సామాను ఇక్కడ జాగ్రత్తగా ఉంటుంది. అవసరమైతే ఒకటి రెండు రోజులు ఆ గదిలోనే కొద్దిపాటి అద్దె ఇచ్చి ఉండవచ్చును అన్నాడు. బ్రతుకు జీవుడా అనుకుని thank you అన్నాను. వాడు నా సామాను సహితముగా నన్నో గదిలోకి తీసుకువెళ్ళి సామాను అక్కడ పెట్టి పక్కనున్న చిన్నగది మరొకటి చూపించి అందులో మీరు కాలకృత్యాలు తీర్చుకోవచ్చును. అక్కడ గోడకు ఉన్న బొత్తము లాంటిది నొక్కితే మనిషి వచ్చి మీకు ఫలహారము వగైరా ఇచ్చి వెళతాడు అని నాకో సలాము పెట్టి నెమ్మదిగా నా గది తలుపు వెనకాల మూసుకుని బయటకు వెళ్ళిపోయాడు. చాలా ఆశ్చర్యమనిపించింది. సరే, ఏకంగా వెళ్ళేటప్పుడు ఏదైనా ఇవ్వచ్చు ననుకున్నాను. నేను కోటు వగైరా దుస్తులు తీసివేసి నా కాలకృత్యాలు తీర్చుకొని ఒక అరగంటలో మళ్ళీ డ్రస్ వేసుకుని వారు చెప్పిన బొత్తము నొక్కాను. అర నిమిషంలో భూమిలోంచి వచ్చినట్లు ఒక మనిషి ఎదురుగుండా వచ్చి నిల్చుని గుడ్ మార్నింగ్ సార్ అని తమకేమి కావాలి? అని ఎంతో భయభక్తులతో అడిగాడు. నాకు ఫలహారము, టీ తెచ్చి పెట్టమన్నాను. ఈ నాలుగైదు రోజులలోనూ ఈ పద్ధతులన్నీ బాగా అలవాటైనాయి. ఒక క్షణంలో తీసుకు వస్తానండీ అని అతను బయటకు వెళ్ళి అన్నట్టుగానే మరుక్షణంలో అన్నీ తీసుకువచ్చి నా బల్లమీద అమర్చి మళ్ళీ ఏమైనా కావలిస్తే ఆ బొత్తము నొక్కండి.